హాయ్ అండి, నమస్తే. Welcome to Subhamastu YouTube channel. ఈరోజు సంవత్సరం అంతా నిలవ ఉండే ఆవకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు. ఇవి ఫస్ట్ శుభ్రంగా కడుగుకుని తుడిచేసుకుని ముక్కల కింద కట్ చేయించేసుకున్నాము. ముక్కల్లో ఉండే జీడి లేయర్ తీసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేయించి మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతులు వేయించినవి, కారం, పప్పు నూనె అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు అత్తయ్య గారు ఆవకాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో నేర్పిస్తున్నారు, చూసేద్దాం రండి.
కొంచెం లెక్క ఈ డబ్బాకి 1.5, ఈ గ్లాస్ తోటి 1.5 ఉప్పు, ఒక 3 గ్లాసులు కారం, 2 గ్లాసులు ఆవపిండి, ఒక గ్లాసు వెల్లుల్లిపాయ గుళ్ళు, కాస్త ఆవపిండి, కాస్త మెంతిపిండి వేసుకుంటాం. అలాగే ఇప్పుడు ఈ 3 డబ్బాలు, 3 డబ్బాలున్నర ఉన్నాయి. నేను ఇది 4 డబ్బాలు వేసాను. చాలిపోతే మళ్ళీ కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చు సాల్ట్. అలాగే ఇది 6 డబ్బాలు పోసాను.
అవును.
ఆవపిండి 6 డబ్బాలు వేసా 3 కొంచాలకి.
స్టార్ట్ చేసావా?
కాస్త మెంతులు ఇలా వేయించుకుని మెంతులు ఇలా వేసుకోవాలి. కాస్త పొడి వాడుకోవాలి.
కొత్తగా కడుక్కున్నావా?
కాస్త మెంతిపిండి వేసాం. ఇప్పుడు ఈ డబ్బా సోలతో
ఒలుచుకున్న వెల్లుల్లిపాయ.
మనం వెల్లుల్లిపాయలు 3 డబ్బాలున్నర అయిపోయి వెల్లుల్లిపాయ గుళ్ళు ఇలా వలుసుకోవాలి. పెద్ద గిన్నె అయితే సరిపోయింది, బాగానే వచ్చింది. అది వేసావా? ఆ తలుపు గడేసి కొంచెం ముక్కలకి 4 3 డబ్బాలు, 3 డబ్బాతో అంటే ఈ సోల డబ్బాతో 3 అంటే ఇప్పుడు నేను 9 వేయాలి. 2
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి పోసేటప్పుడు చేస్తా. ఇప్పుడు ముక్కలేసి అన్ని కలిపి చాలా మిక్స్
6 6 6 7
ఎవరు?
8
ఏంపా
9.
ఇగో పెడతా.
డబ్బాకి 3 కాడికి 9 వేసాను. ఇప్పుడు అర డబ్బాకి 2 వేస్తా.
నాకేం తెలుసా?
ఇది ఇలాగా అన్ని పొళ్ళు కలుపుకొని ఒక గిన్నెలో చక్కగా అన్నీ చక్కగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయ, మెంతులు, మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, కారం అన్ని కొలతలు అన్నీ తీసుకొని ఇప్పుడు మనం చాలు చాలా. ఈ డబ్బా అయితే మనకి సంవత్సరం అంతా పాడవదు పచ్చడి. పెరుగు డబ్బాలు ఇవి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి మనం.
మళ్ళీ ఆపేసాను వీడియో. దీనిలో.
పోసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని ఇలా వేసుకొని చక్కగా ఇది తీసుకొని, ఇది పప్పు నూనె అండి, ఆయిల్. ఈ ఆయిల్ నువ్వు పప్పు నూనె, వేరుశనగ కూడా వేసుకోవచ్చు. అది ఆయిల్ ఈ అయితే చాలా టేస్టీగా, ఇంకా ఎక్కువ టేస్ట్, బలం బాగుంటుంది. ఇలా ఆ నూనెలో ముక్కలు, ఈ నూనెలో వేసిన ఆయిల్లో వేసిన ముక్కలు తీసి ఇలా కలుపుకోవాలి. ఈ పొడిలో కలుపుకొని మనం ఈ పొడితో సహా ఇలా వేసుకోవాలి, ఇందులో వేసుకోవాలి. ఇలా ఇప్పుడు అన్ని ముక్కలకి పడుతుంది. అన్నీ కలిపేసి ముక్కలు వేసేసి కలిపేసి నూనె పోసేసి కలిపేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇలా అయితే ముక్కకి, ప్రతి ముక్కకి కూడా ఉప్పు కారం అన్నీ పట్టి 3 రోజులు ఊరుతుంది.
అత్తయ్య గారు కొలతలు చెప్తున్నారని నేను వాయిస్ మ్యూట్ చేయలేదు, కానీ బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్కి ఏమనుకోకండి. కానీ ఈ స్టైల్లో ఆవకాయ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఫస్ట్ డే ఆయిల్ చాలా తక్కువ పోసారు, కానీ అత్తయ్య గారు ఏమన్నారంటే అది ఊరి థర్డ్ డేకి సెట్ అవుతుందని. నిజంగానే అది రైట్. థర్డ్ డే ఇలా ఉంది ఓపెన్ చేసేసరికి. థర్డ్ డే ఒకసారి కలుపుకోవాలి కాబట్టి బాణీలో తీసుకుని కలుపుకుంటున్నాం. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఆయిల్ కాస్త యాడ్ చేశారు అంతే. Thank you for watching. Please do subscribe, like and share.